అస్మిత్ రెడ్డి గారు, ఈయన యాభై రెండు రోజులు ఉన్నారంట.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గడిచిన ఐదు సంవత్సరాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ అధ్యక్ష, ఇప్పుడు నా పైన మా తండ్రి గారి పైన దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కేసులు ఉన్నాయి అధ్యక్ష. మేము మా పైన పెట్టిన కేసుల గురించి అయితే మేమేం అడగట్లేదు తీయమని. అమాయకులు అధ్యక్ష, ఎవరైతే వాళ్ళ తండ్రి గారు కేవలం మన జెండా పట్టాడని చెప్పి వేసవికాలంకి సెలవులకి ఇంటికి వస్తే వారిని వాళ్ళ సీట్ లేకోకుండా చేశారు అధ్యక్ష, అదే కాలేజ్లో. అదేవిధంగా ఒక ఉద్యోగి, ఒక టెక్నాలజీ IT కంపెనీకి పనిచేసే ఉద్యోగి కూడా మన ఊరికి వచ్చినాడని చెప్పి వాళ్ళ తండ్రి గారు మాతో ఉంటారని చెప్పి ఉద్యోగం పోయే విధంగా చేశారు. నేను కోరేది ఏంటంటే అధ్యక్ష, మీ ద్వారా ఈ అమాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన కేసులు ఉన్నాయి, అవి తొందరగా రివ్యూ చేసి వాళ్ళ కేసులు తీసే విధంగా చూడండి అధ్యక్ష అని కోరుతున్నాను. ఇంకొకటి అధ్యక్ష, గతంలో తాడిపత్రిలో వికే చైతన్య అని చెప్పి డిఎస్పిగా పనిచేశారు. ఆ టైంలో ఒక లాకప్ డెత్ జరిగింది అధ్యక్ష. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ కుటుంబాన్ని మబ్బుపెట్టి అది లాకప్ డెత్ కాకుండా ఒక న్యాచురల్ డెత్ అని చెప్పి చూపించి ఆ కేసు కొట్టేశారు అధ్యక్ష. మొన్నటికి మొన్న ఎప్పుడైతే మన ప్రభుత్వం వచ్చాక ఆ కుటుంబాన్ని పట్టుకొని వాళ్ళు మెజిస్ట్రేట్ ముందర వాంగ్మూలం ఇచ్చినాక మళ్ళా కేసు రీఓపెన్ చెప్పి మేము మన డీజీపీ గారికి అందరికీ అందజేశాం అధ్యక్ష. కానీ ఆ కేసు అక్కడితో ఆగిపోయింది, ఇంత మాత్రం మూమెంట్ లేదు. నేను మంత్రి గారిని అడిగేది ఒకటే, దయచేసి ఈ రెండు దానిపైన దృష్టి సాగించి మా వారికి కొంచెం విముక్తి కలిగే విధంగా చేయమని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు.
Thank you అధ్యక్ష. మా కుటుంబం పైన అరవై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నా మా పైన ఎప్పుడు కేసులు లేవు. జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని arms act three not seven కేసులు పెట్టినారు. ఏదో హైకోర్టులో మా కుటుంబం పైన వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ రోజు వైసీపీ టైంలో కూడా మాకు హైకోర్టులో రిలీఫ్ వచ్చింది. మా బెయిల్ రద్దు కోసము ఆయన సుప్రీంకోర్టుకు పోయినారు అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం అరవై లక్షలు డబ్బు ఖర్చు పెట్టి మా బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టు పోయినారు. ఆ రోజు ఏదో దేవుని దయ వల్ల సుప్రీంకోర్టులో కూడా మాకు న్యాయం జరిగింది కాబట్టి మేము బయటపడినాం. లేకపోతే మూడు నెలలు జైల్లో ఉండాల్సి వచ్చు మేమందరం కూడా. అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారిని, ముఖ్యమంత్రి గారిని నేను కోరుకుంటున్నా, ఈరోజు వైసీపీ టైంలో పెట్టిన కేసులు ఇన్ని అన్నీ కాదు, రాయలసీమలో కానీ అన్నమయ్య జిల్లాలో కానీ ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ అప్పుడుండే ఎంపీ గారు కానీ, ఈరోజు పోలీసు వాళ్ళు అప్పుడు తెలివిగా ఏం చేశారంటే వైసీపీ ప్రభుత్వంలో ఛార్జ్షీట్ వేసేసినారు అధ్యక్ష.
ఈ రోజు కోర్టులలో కేసులు ఉన్నాయి. నూర్ల మంది తమ్మలపల్లి కానీ, మదనపల్లి కానీ, పీలేరు కానీ, తర్వాత అన్ని రాయచోటి కానీ, రాజంపేట కానీ, కోడూరు కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా అందరూ కోర్టుకు తిరుగుతున్నారు. ఇప్పుడు ఏమొస్తా ఉందంటే టెక్నికల్గా ఛార్జ్షీట్ వేసాం కాబట్టి మనం కేసులు పేర్లు తీయలేమని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష. అధ్యక్షులు గారు ఒక నిమిషము రిక్వెస్ట్ మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా, ఛార్జీస్ వేసినా కూడా ప్రాసిక్యూషన్ విత్డ్రా చేయాలా? ఎస్పీ గారు, అక్కడుండే ఏపీపీ గారు, ప్రాసిక్యూషన్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు విజయవాడలో, వాళ్ళకి చెప్పి ఒక మీటింగ్ పెట్టి కనీసం ఎమ్మెల్యేలతో హోమ్ మినిస్టర్ గారు మీటింగ్ పెట్టి రాయలసీమ రీజన్ ఒక మీటింగ్ పెట్టండి విజయవాడలోనే. ఆ ఏవైతే ఛార్జ్షీట్ వేసినారో కేసులు కోర్టులో ఉన్నాయో మేము తీయలేమని చెప్పి మన గవర్నమెంట్ చెప్తా ఉంది. దానివల్ల మా పైన కేసులు తీయకపోయినా పర్వాలేదు, మేము కోర్టుకు తిరుగుతాం. కార్యకర్తల పైన వే నూర్ల మంది కార్యకర్తల పైన కేసులు ఉన్నాయి, అవన్నీ తీయాలని మీ ద్వారా తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. Thank you.
సభ్యులు క్షమించాలి, ఎందుకంటే కొంచెం సార్ కూడా వస్తారు కాబట్టి కొంచెం టైం తీసుకున్నాం.
యాక్చువల్గా హోమ్ అనేది పెద్ద సమస్య. ఈ సమస్య మీద అసలు చెయ్యి ఎత్తని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఎక్కువగా దెబ్బతిన్న వాళ్ళే ఎమ్మెల్యేలుగా నాతో సహా ఉన్నారు.
అంటే అధ్యక్ష నేను అదే చెప్పబోతున్నాను అధ్యక్ష.
కానీ దీని మీద అప్పుడు చర్చా సమయం ఈరోజు పడటం తక్కువైంది.
ఇక్కడ
బట్ అందరి మనోభావాలు మీ మాటలతో కవర్ చేసుకోవాలి.
అధ్యక్ష విషయం ఏంటంటే ఇక్కడున్న ప్రతి ఒక్క సబ్ ప్రతి ఒక్క సభ్యులకి సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క గాథ ఉంది అధ్యక్ష. అధ్యక్ష అందులో మీరు నేను కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాం అధ్యక్ష.
అవును
కాబట్టి అందరికీ కూడా తెలిసిన సబ్జెక్ట్ ఇది. కాకపోతే ఇక్కడ మనందరికీ కూడా ఈరోజు ఈ దీనికి సంబంధించి షార్ట్ డిస్కషన్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అధ్యక్ష. ఇంకొంచెం టైం ఉన్నప్పుడు ఇచ్చుంటే ఇంకా బాగుండేది.
అవును.
బట్ అధ్యక్ష ఈరోజు మనందరం కూడా తెలుసు అధ్యక్ష, ఒక చట్టము మరియు శాంతి భద్రతలు అధ్యక్ష సమతుల్యం చేయటం అన్నది ఒక సమర్థవంతమైన పరిపాల పరిపాలనకు అది ఒక అత్యవసరం అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు అభివృద్ధి సంక్షేమాన్ని మనం ఎంత ప్రామాణికంగా తీసుకుంటున్నామో ఆ అభివృద్ధి సంక్షేమం కానీ పరిశ్రమలు రావటం కానీ పెట్టుబడులు రావటం కానీ ఇవన్నీ జరగాలి అనుకున్నా కూడా అక్కడ అలాగే ఆ రాష్ట్రంలోని శాంతి భద్రతలు బ్యాలెన్స్డ్గా ఉంటేనే ఆ కార్యక్రమం కూడా జరిగే పరిస్థితి కూడా ఉంటుంది అధ్యక్ష. ఇంతకు ముందు అధ్యక్ష మీ అందరికీ తెలుసు, అతిగా పోలీసుని చట్టవిరుద్ధంగా ఉపయోగించడం, అదేవిధంగా దాన్ని బట్టి బేస్ వల్ల ప్రజల్లో ఒక అసంతృప్తి, అధికార దుర్వినియోగం, లేకపోతే ఇంకా ప్రజల మీద నమ్మకం కోల్పోవడం ఇవన్నీ కూడా కనిపించినాయి అధ్యక్ష. దానికి నిదర్శనమే నూట యాభై ఒక్క సీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు సీట్లకి పడిపోయి ఈరోజు ప్రతిపక్ష హోదాని అడుక్కునే పొజిషన్కి తీసుకొచ్చారంటే ఆ రోజు శాంతి భద్రతలను అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా ప్రవర్తించి మీలాంటి వాళ్ళ మీద నాలాంటి వాళ్ళ మీదే కాకుండా సాక్షాత్తు ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ బాబు గారి మీద, ఇక్కడున్న చాలా మంది మీద అక్రమంగా కేసులు పెట్టే పరిస్థితి. ఇక్కడున్న వాళ్ళే కాదు అధ్యక్ష, చాలా మంది కార్యకర్తలు కానీ సామాన్యమైన ప్రజలు కూడా ఆ టైంలో అనేకమైన కష్టాలు పడ్డారు, అనేకమైన కేసులు పడ్డారు. చాలా మంది ఎందుకు జైలుకి వెళ్తున్నారో కూడా తెలియకుండా జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా కనిపించింది అధ్యక్ష. దాన్ని బేస్ చేసుకున్న అధ్యక్ష, ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత గాడి తెప్పిన law and order system overall గా చెప్పాలంటే ఒక జీరో నుంచి మళ్ళా స్టార్ట్ చేసిన పరిస్థితి. సంక్షోభాలను ఎదుర్కోవడం గౌరవ ముఖ్యమంత్రి గారికి కొత్త ఏమీ కాదు, కానీ ఇలాంటి సంక్షోభం ఎదుర్కోవడం అన్నది నిజంగా ఫస్ట్ టైం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మొత్తం వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేయడమే కాకుండా చాలా మూల స్తంభాలు, ప్రజాస్వామ్యంలో మూల స్తంభమైన లా అండ్ ఆర్డర్ని కూడా కన్ కంప్లీట్గా నిర్వీర్యం చేసి కనీసం ఎంఓపీఎఫ్ నిధుల్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఇక్కడికి రప్పించుకోవాలని పరిస్థితి, దిక్కుమాలిన పరిస్థితి. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా ఒక రూపాయి కూడా పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ గురించి ఒక రూపాయి కూడా తీసుకొచ్చుకోలేని పరిస్థితిలో ఆ రోజు ఉంటే, అప్పటి నుంచి బేస్ చేసుకుని ఈ రోజు వరకు కూడా పోలీస్ సిస్టమ్ని కానీ లా అండ్ ఆర్డర్ సిస్టమ్ని కానీ ఒక గాడిలో పెట్టడానికి నిరంతరం కూడా కృషి చేస్తున్న పరిస్థితి. మిగతా సబ్జెక్టులన్నీ రోజు ఎన్ని ఒక రోజు ఒక రోజు సబ్జెక్ట్, ఒక రోజు ఒక సబ్జెక్ట్ వచ్చినా కూడా నిరంతరం శాంతి భద్రతల మీద చర్యలు జరిపి చర్చలు జరిపి శాంతి భద్రతలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల ఈ సంవత్సరం మూడు నెలల కాలంలో అధ్యక్ష మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నేరాలు సిక్స్టీన్ పర్సెంట్ తగ్గాయని చెప్పడానికి ఎన్డీఏ కూటమి తరపున చాలా గర్వపడుతున్నాను అధ్యక్ష. ఇది క్రిమినల్ జస్టిస్ డెలివరీలో అధ్యక్ష India justice report two thousand twenty five ప్రకారం రాష్ట్రం కూడా రెండవ స్థానం నిలవడం అన్నది కూడా ఈరోజు మనందరం కూడా గర్వపడాల్సిన విషయం. ఎస్పెషల్లీ మ్యాక్ మెయిన్ ఎజెండాగా జీరో నేరాలపై జీరో టాలరెన్స్ అన్నదాన్ని మెయిన్ ఎజెండాగా పెట్టుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో ఈరోజు డిపార్ట్మెంట్ కానీ మేము కానీ అందరం కూడా పనిచేయడం అన్నది దీనికి ఒక నిదర్శనంగా ప్రతిబింబించే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష. మీ అందరికీ తెలుసు, ఈ రోజు మీకు ఇచ్చిన నోట్లోనే ఉంది అధ్యక్ష. ఈ అల్లర్లకి సంబంధించి దగ్గర దగ్గర నలభై రెండు శాతం తగ్గడం అధ్యక్ష. బలహీన వర్గాలపై నేరాలు కూడా అధ్యక్ష, దగ్గర దగ్గర మహిళలపై నేరాలు అయితే నిజంగా గర్వంగా చెప్పుకోవాలి అధ్యక్ష. ఆ రోజు ఆ గవర్నమెంట్ లో నూట యాభై ఒక్క సీట్లున్నా కూడా నడి రోడ్డు మీద రోడ్డు మీదకి వచ్చి కత్తిపోటు, స్వాతంత్ర దినోత్సవం రోజు కత్తిపోటు పొడిచిన సందర్భంలో కూడా ముఖ్యమంత్రి అన్న స్థాయి వ్యక్తి కూడా ఒక రోజు కూడా బయటకు వచ్చి మాట్లాడలే. ఇష్టారాజ్యంగా అయిపోయిన పరిస్థితి, విపరీతంగా గాంజాలు పెరిగిపోయిన పరిస్థితి. ఏ నేరం ఎక్కడ జరిగినా కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడైనా చూస్తే అధ్యక్ష, IT అని ప్రపంచంలో ఎక్కడైనా కనిపిస్తే తెలుగువాడు కనిపిస్తాడు because of Chandrababu Naidu గారు. అలాంటిది లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలా అయిపోయిందంటే గాంజాని ఎక్కడైనా కనిపిస్తే దాని మూలాలు ఎక్కడున్నాయంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూపించే పరిస్థితులు కనిపించినాయంటే ఎంత దారుణంగా గాంజా కూడా ఒక స్కూల్ బ్యాగుల్లోకి, స్కూల్ దగ్గర చిన్న బడ్డీ కొట్టుల్లోకి వెళ్ళిపోయిందో మనందరికీ తెలుసు అధ్యక్ష. దాని నేపథ్యంలో ఆ టైంలో మహిళల మీద నేరాలు విపరీతంగా పెరిగిపోతే ఈ రోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్న మన సీఎం గారి చిత్తశుద్ధి వల్ల ఈ రోజు మనందరం కూడా గర్వంగా చెప్పుకునేది నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మహిళల మీద నేరాలు తగ్గాయని చెప్పడానికి కూడా నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించి అధ్యక్ష నేరాలు కూడా పదిహేను శాతం తగ్గినాయి అధ్యక్ష. ఈ రోజు అదేవిధంగా ఎన్డీపీ ఎన్డీపీఎస్ కేసులు అధ్యక్ష. ఇక్కడ ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, ఇక్కడ మనకి సాధారణంగా ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లో పర్యవేక్షణ లోపం అన్నది, నిఘా వ్యవస్థ అన్నది పూర్తిగా విఫలమైందని చెప్పడానికి బెస్ట్ ఉదాహరణ ఏంటంటే గాంజా విచ్చలవిడితనం పెరిగిపోవడం అధ్యక్ష. దానిలో భాగంగానే మనం ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళందరూ కూడా చాలా మంది రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో లిక్కర్ల రేటు విపరీతంగా పెరగటం, అదేవిధంగా కల్తీ లిక్కర్ అమ్మటం వల్ల చాలా మంది ప్రజలు ఆ లిక్కర్ వైపు వెళ్లకుండా గాంజాని ఎక్కువ మందిని చూస్ చేసుకుని గాంజాని విచ్చలవిడితనం చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆ టైంలో గాంజాకి ప్రత్యేకంగా ఎటువంటి వింగ్ ఏర్పాటు చేయకపోవడం, సెబ్ అని చెప్పి కేవలం ఇసుక మీద మద్యం మీద వాళ్ళ ఎన్ఫోర్స్మెంట్ అని చెప్పి వాళ్ళ దందాలు చేసుకోవడానికి ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మనం వచ్చిన వెంటనే ఇమీడియట్ గా సెబ్ని కూడా రద్దు చేసి కంప్లీట్ గా ఒక గాంజాని అరికట్టేదానికి ఒక ఈగల్ అని ఒక వ్యవస్థని నిర్మించుకున్నాం. దానికి సంబంధించి ఒక సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని కూడా ఒక అధికారిగా నియమించుకున్నాం. ఈ నియమించు నియమించుకొని ఈ రోజు వరకు కూడా మనం ఎంత వరకు మనం చేసుకున్నామంటే ఈ రోజు కల్టివేషన్ జీరో కల్టివేషన్, ఆంధ్రప్రదేశ్లో గాంజా మొక్క కనిపించకుండా చేసిన ఘనత కూడా ఈ రోజు మన ఎన్డీఏ కూటమి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈగల్ అని చెప్పి నేను ప్రత్యేకంగా అభినందించాలి అధ్యక్ష. దీనికి సంబంధించి అధ్యక్ష రీసెంట్ గానే మనకి సెకండ్ నేషనల్ కాన్ఫరెన్స్ అయింది అధ్యక్ష. All head and narcotics all heads కూడా వచ్చున్నారు. ఆ రోజు గౌరవ కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు కూడా ప్రత్యేకంగా దీన్ని ఎప్రిషియేట్ చేసి మన జీరో కల్టివేషన్ కూడా ఎప్రిషియేట్ చేసి what ever eagle తీసుకుంటున్న ప్రతి ఒక్క కార్యాచరణని కూడా ప్రతి ఒక్క దగ్గర చేయమని చెప్పి ఆ రోజు సూచనలు ఇచ్చారంటేనే మనం ఈ నార్కోటిక్స్ లోనే అంటే ఈ గాంజాని అరికట్టడంలో దేశంలోనే ఒక మంచి పద్ధతులు అవలంబిస్తున్నామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పొచ్చు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఈ రోజు ఎంత అగ్రెసివ్గా వెళ్తున్నామంటే నేను చెప్పేది అధ్యక్ష, ఇప్పుడు సెప్టెంబర్ మనకి మొన్న జాన్ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు దగ్గర దగ్గర ముప్పై రెండు వేల రెండు వందల తొంభై ఏడు కేజీల గాంజా ఈ రోజు మనం అందరం కూడా జప్తు చేసిన పరిస్థితి అధ్యక్ష. దాంతోపాటు పన్నెండు వందల డెబ్బై నాలుగు కేసెస్ ఎన్డీపీఎస్ కేసెస్ రిజిస్టర్ అయినాయి అధ్యక్ష. దగ్గర దగ్గర మూడు వేల రెండు వందల తొమ్మిది మంది మీద అరెస్టులు చేశాం అధ్యక్ష. అవే కాకుండా అధ్యక్ష ఐదు వందల పంతొమ్మిది వెహికల్స్ కూడా మనం సీజ్ చేసుకున్నాం అధ్యక్ష. ఈ రోజు ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే చాలా బలమైన యాక్ట్. ఒక్కసారి ఆ యాక్ట్ దగ్గరికి వెళితే గనక తిరిగి మళ్ళా జైలు నుంచి తిరిగి రాలేరు అని చెప్పుకోవడానికి ప్రత్యేకంగా హైకోర్టు అనుమతితో దగ్గర దగ్గర పదమూడు కోర్టులు కూడా స్పెషల్ కోర్టులు కూడా ఏర్పాటు చేసుకుని కన్విక్షన్ రేటు పెంచు పెరుగుతూ ఉంటే భయం అనేది ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఈ రోజు మనం చేసుకునే పరిస్థితి. రీసెంట్ గా నేను ఒక సెంట్రల్ జైల్లో విజిట్ చేయడానికి వెళ్తే అక్కడ ఒక గాంజా ఎన్డీపీఎస్ కేసు ముద్దాయి ఉన్నాడు. ఏమా ఏం చేస్తున్నావు, రిమాండ్ లో ఉన్నావా అంటే లేదు మేడం కన్విక్షన్ పడింది. ఎన్ని రోజుల్లో కన్విక్షన్ పడింది అంటే కేవలం ఆరు నెలల కాలంలో కన్విక్షన్ పడింది. పది సంవత్సరాలు ఈ రోజు నేను ఖైదు నాకు కన్విక్షన్ పడిందని చెప్పే సందర్భం. ఎందుకంటే ఎన్డీపీఎస్ కేసులో అంత మనం స్ట్రిక్ట్ గా ఉండే పరిస్థితి. దానికి సంబంధించి ముఖ్యంగా ఏపీలోనే ఫస్ట్ టైం, దేశంలో ఎక్కడా కూడా చేయలేనట్టుగా ఏపీలో ఫస్ట్ టైం ఈరోజు ఫైనాన్షియల్ గా కూడా వాళ్ళని కొంచెం తగ్గించాలనే ఉద్దేశంతో ఆస్తులను జప్తు చేసే పరిస్థితి కూడా ఈ రోజు మనం చేస్తున్నాం అధ్యక్ష. ఇదే కాకుండా ప్రతి ఒక్క దగ్గర ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఎస్పెషల్లీ పిల్లల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మీరు మొన్న లాస్ట్ టైం మాట్లాడినప్పుడు అధ్యక్ష ఇదే మాట్లాడినప్పుడు మనకి సభ్యురాలు మాధవిరెడ్డి గారు ఒక సజెషన్ ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు మీరు కూడా ఉన్నారు.